ఈరోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజల అభిప్రాయం మేరకు నిర్ణయించినటువంటి నవీన్ యాదవ్ గారు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది ఈ సందర్భంగా జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మా నవీన్ యాదవ్ గారిని నవంబర్ పదకొండు నాడు జరిగే ఎన్నికల లోపల గెలిపించండి తెలంగాణలో ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా స్థానాలు సాధించి ఎమ్మెల్సీ అభ్యర్థిని కూడా నిలబెట్టలేనటువంటి పరిస్థితులలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరిగితే కూడా సిట్టింగ్ స్థానాన్ని కాదని ప్రజలు అభివృద్ధిని ఆకాంక్షించి కంటోన్మెంట్లో గణేష్ గారిని గెలిపించినారు జూబ్లిల్స్ ప్రజలు కూడా విజ్ఞతతోటి జూబ్లీహిల్స్ అభివృద్ధిని ఆకాంక్షించే ప్రతి ఓటరు ఈ ప్రభుత్వ హయాంలో ట్యూబ్ల్స్ అభివృద్ధి చేయడానికి సంకల్పించే ప్రతి ఒక్కరు కూడా నవీన్ యాదవ్ చేతి గుర్తును బలపరుతాస్తుందిగా కోరుతూ ఉన్నాం మాకు ఆ విశ్వాసం ఉంది అందుకే టీఆర్ఎస్ పార్టీ దృష్టి మరల్చడానికి అనేకమైనటువంటి ఓటు చోరీ లేదా ఇతరత్ర అంశాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది అనేకమైనటువంటి తప్పుడు డిస్కషన్ పబ్లిక్ దృష్టిని మరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంది వాళ్ళు పది సంవత్సరాలుగా మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ గారు హైదరాబాద్లో ఉన్నటువంటి జూబ్లీల్స్ నియోజకవర్గానికి ఏమి చేసినారో పీజేఆర్ గారి తర్వాత అక్కడ ప్రజలకు గుర్తింపు ఉన్నది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఈ రెండు సంవత్సరాల కాలంలో చాలామందికి అక్కడ ఉండబడేటువంటి వారికి అనేక సమస్యలు డ్రైనేజ్ సమస్య కావచ్చు డ్రింకింగ్ వాటర్ సమస్య కావచ్చు స్థానికంగా ఉండే అన్ని సమస్యలు పరిష్కరించడంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అడిగిన వారందరికీ అర్హత ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వడం కొత్త కుటుంబ సభ్యుల పేర్లు చేర్చడం సన్న బియ్యం చరిత్రలో ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ ఒకటే రాష్ట్రం ఇవ్వడం మహిళలకు ఉచితంగా బస్ సౌకర్యం ఇవ్వడం మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇవ్వడం తెలంగాణ సాధనకు మూల కారణమైనటువంటి నిరుద్యోగ యువతకు దాదాపు అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం నిజంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నాం అందరికీ కూడా ఇండ్లు కూడా ఇచ్చే ప్రక్రియ కొనసాగుతుంది హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా నవీన్ యాదవ్ గారిని గెలిపియండి నేను మా క్యాబినెట్ మొత్తం ముఖ్యమంత్రి గారు జూబిల్ హిల్స్ను ఒక రోల్ మోడల్గా అభివృద్ధి చేస్తాం మాకు అవకాశం ఏమైనా కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈ జూబిలీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించిన విషయంలో అనేక అంశాలు ఎన్నికల సందర్భంగా మాట్లాడతాం రాజకీయంగా ప్ర ఆరోపణలు ప్రత్యారోపణలకు తప్పకుండా జవాబు చెప్తాం నేను మరొకసారి ప్రతిపక్షాలను డిమాండ్ చేస్తూ ఉన్నా పది సంవత్సరాలుగా అటు జూబిల్ కు సంబంధించి అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అక్కడ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఏం అభివృద్ధి చేసినో మేము రెండు సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసినో చర్చకు సిద్ధాం అందుకే నవీన్ యాదవ్ గారిని గెలిపించామని మరొకసారి ఈ నామినేషన్ సందర్భంగా ట్యూబ్లీల్స్ అభివృద్ధి కాంక్షించే ప్రతి ఒక్కరిని విచార్థ చేస్తాను